హలో అండి, ఇలా మీరు ఎప్పుడైనా చేశారా? ఈ బ్లౌజ్ అయితే ఇలా పిగిలిపోయిందనమాట. సో సేమ్ కలర్ బ్లౌజ్ తెచ్చాము. సో దీనికి ఉన్న లైనింగ్ తీసేసి దీనికి వేద్దామని చెప్పేసేసి ఆ బ్లౌజ్కున్న లైనింగ్ మొత్తం తీసేసాను అనమాట. నేను ఇలానే చేశాను, మా ఆంటీ కూడా అలానే చేయమా చేయమ్మా అని చెప్పేసేసి ఇచ్చారు. ఇది మా కోలాటం శారీ బ్లౌజ్ అనమాట. మా ఇద్దరు బ్లౌజులే కాదండి, అందరి బ్లౌజులు అలానే అయిపోయినాయి. ఈ మధ్య ఈ క్లాత్లు ఏంటో ఇలా పిగిలిపోతున్నాయి అనమాట. సో దాని లైనింగ్ గట్టిగా ఉంది, గట్టిగా తీ ఉంది కాబట్టి తీసేసి పట్టు క్లాత్ తీసి మీద వేసి కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు ఇవన్నీ చూస్తే ఈ లైనింగ్ చూస్తున్నారా, మార్క్స్ అయితే ఉన్నాయి కుట్టినట్టు, అంటే డార్స్ అంతాను సేమ్ యాస్టీస్ దాని ప్రకారం స్టిచ్ చేశాక బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మనం ఏ విధంగా లైనింగ్ కట్ చేసి స్టిచ్ చేస్తామో అలానే వచ్చిందనమాట. ఈ విధంగా మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.